హలో అండి, నేను Vijayalakshmi V L My home. Welcome back to our channel. Lisianthus flowers lisianthus flowers ఇవి చాలా అందమైన పువ్వులండి. Ctgలో మొన్న ఈ మధ్య ఇచ్చిన పువ్వులు ఇవేనండి. చామంతులు, పద్దెనిమిది రంగుల చామంతులు ఇవి. ముప్పై మొక్కలు లిసియంథస్ ఒక పన్నెండు కలర్స్ అన్నారు, ఇరవై రెండు మొక్కలు అన్నారు. మాకైతే ఖమ్మంలో ఇరవై మొక్కలే ఇచ్చారు లిసియంథస్. అవి నేను తీసుకొచ్చాను. ఎలా నాటానంటే కొంచెం ట్రైకోడర్మా వేశాను ఒక చిన్న బౌల్లో, ఎప్సమ్ సాల్ట్ కూడా వేశాను. అవి వేసి కొన్ని నీళ్లు పోసి నేను వాటిలో వేర్లు మాత్రమే పెట్టాను. ఇలా ఏవైనా డ్యామేజ్ అయిన ఆకులుంటే కింద వైపు తీసేసానండి. మనకి నలిగిపోయి వస్తాయి కదా, వాళ్ళు వేలల్లో మొక్కలు పంచాలంటే మాటలు కాదు కదా, కవర్లన్నీ ఒక బాక్స్లో పెట్టి వస్తాయి కాబట్టి ఆకులు నలిగిపోతాయండి. మొక్కలన్నీ నేను హైదరాబాద్లో ఇచ్చిన తర్వాత మాకు ఖమ్మంలో తీసుకొచ్చి పంపించారండి. ఆ ఖమ్మంలో కూడా తీసుకున్నాం మేము. ఇవి Ctg గ్రూప్లో ఉన్నవారికి ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి మొక్కలు అనేది అన్ని రకాల మొక్కలు సీజన్లో ఏ సీజన్కి ఆ సీజన్ పంపి ఇస్తారండి. తెప్పించి సరసమైన ధరకి నాణ్యమైన మొక్కలు ఇవేనండి. లిసింథస్ నేను నీళ్ళల్లో ఇలా పెట్టుకున్నాను, వేర్లన్నీ మునిగేలాగా, ఫంగస్కి గురి కాకుండా. ఇలా మనం మొక్కలు అనేది వేర్లని ఫస్ట్ ఇలాంటి పౌడర్ లేనప్పుడు కలబంద గు కలబంద ఆకులు నీళ్ళల్లో నలిపేసి ఆ నీళ్ళల్లో కూడా ఈ మొక్కలను అనేది కాసేపు ఉంచాలి. ఇలా నాకు కుండీలు రెడీగా లేవని ఇలా వాటర్ గ్లాసులకి చిన్న చిన్న హోల్స్ చేశాను. మనము ఎలాగైనా సరే టైంకి నాటుకోవటం ముఖ్యమండి. నేను అరేంజ్ చేసుకోలేదు ముందు, అందుకని కోకోపిట్లోనే పెట్టేశాను ప్రస్తుతం అయితే. అవి వేరే వాళ్ళ కోసం తీసుకున్న మొక్కలు ఇవి. నేను కుండీలు ప్లేసు లే లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నానండి. అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు అని చూపిస్తు తెలియజేస్తున్నానండి. ఇలా మనకి కుండీలు కానీ మట్టి కానీ లేదు అనుకోండి, అలా అని మనం వాటిని అలా వే వాయిదా పెట్టకుండా వెంటనే నాటుకోవటానికి ఏదో ఒక మార్గం చూసుకోవాలండి. వెంటనే ఎంత తొందరగా వీలైనంత తొందరగా నాటుకుంటే ఇలా మంచిగా మనకి సేఫ్గా ఉంటాయండి. నేనైతే ఇలా నాటుకున్నాను. ఇంకా చిన్న చిన్న కుండీల్లో ఫస్ట్ చిన్న మొక్కలు చిన్న వాటిలోనే నాటాలంట, చిన్న పాట్లోనే నాటాలంట. ఎప్పుడైనా చిన్న చిన్న నార్లు మనం తెచ్చుకుంటే డైరెక్ట్ పెద్ద కుండీలో నాటకూడదని చెప్పారు. ఇంకా నాకు కూడా వీల్లేదు కనుక నేను ఇలాగే నాటాను. ఇంకా వర్షాలు కూడా బాగా పడినప్పుడు కానీ బాగా ఎండలు వచ్చినప్పుడు కానీ మనము వీటిని మనము షేడ్లో పెట్టాలి అంటే ఇలాంటి వేరే సపరేట్గా చిన్న వాటిల్లో నాటుకుంటే మనం నచ్చిన చోట వా వాటికి సరైన వాతావరణంలో మనం వీటిని పెట్టచ్చు అనమాట. కోకోపీట్ అనేది మనకి ఉండటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి మనము కొమ్మలు నాటుకోవచ్చు వర్షాకాలము, ఇంకా చిన్న చిన్న విత్తనాలు కూడా నార్లు పోసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా ఇలాంటి కొమ్ చిన్న చిన్న మొక్కలు కూడా నాటుకోవచ్చు. ఇంకా నేను ఎప్పుడైనా కూడా ఇలాగే నాటుతానండి, షేడ్లోనే పెడతాను. అంటే మరీ ఎండ తగలని చోట కాదు, ఎండ తగులుతుంది కానీ వర్షం పడద్దండి దీని మీద, ఎక్కువ కుళ్ళిపోతాయి. మొక్క నాటుకోకముందే మనం వర్షంలో పెట్టామనుకోండి, ఎక్కడి నుంచో వచ్చాయి కదా అవి, అవి బాగా డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ కుళ్ళిపోతే ఇవి లిసెంతుస్ కూడా ఎక్కువ నీళ్ళలో కానీ ఎక్కువ ఎండలో కానీ ఉండకూడదన్నారు కదా, మరి చిన్న మొక్కలు కదా ఇవి ఇలా ఉన్నాయండి. నేను మూడో రోజు ఇది నాటుకున్న తర్వాత ఈ మొక్కలు అనేది ఇలా ఉన్నాయి. ఎక్కడైనా బాగాలేని ఆకులు ఉంటే ఇలా తీసేసినా కూడా మళ్ళీ వేర్లు ఉన్నాయి కాబట్టి మొక్క మళ్ళీ చిగురిస్తుంది, అలా ఏ ఇబ్బంది ఏం లేదనమాట. కొన్ని ఎక్కడో ఒక చోట అలా అయినాయి. ఈ వీటిని నేను ఇలా కాపాడుతున్నానండి. ఇది మూడో రోజు ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఈ వీడియో పనికొస్తుందని వీడియో చేశానండి నేను. ఎప్పుడైనా కూడా మనము చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న వాటిలలో పెట్టుకోవాలి అంటారు. ఇంకా విత్తనాలు కూడా చిన్న వాటిలలోనే నాటుకోవాలి. మనం సపరేట్గా అలా నాటుకున్నప్పుడు మనకి వేరే మొక్కల మధ్యలో వేరే కుండీలో పెట్టి ఎండలో పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అలా అని ఇంట్లో కూడా గాలి వెలుతురు తగలని చోట పెట్టద్దు, గాలి వెలుతురు కూడా తగలాలి. నేనైతే రేకుల షెడ్ అండి ఇది. ఇంకా లైట్గా ఎండ కూడా వస్తుంది, గాలి వెలుతురు కూడా వస్తుంది వీటికి. ఇలాంటి వాతావరణంలో నేను నాటానండి. అన్ని మొక్కలు చిన్న చిన్న మొక్కలు అయితే ఇలా పెట్టుకున్నాను. షెడ్ ఉందండి మాకు, ఇలా అలా షెడ్ కింద అనేది ఏర్పాటు చేశాను నేను. ఇవి కొంచెం పెద్ద పెరిగినాక నేను మళ్ళీ రీపాట్ చేద్దామని ఇలా పెట్టేశాను. మనకి కావాలి అంటే ఈ కోకోపిట్ మీద మనం వర్మి కంపోస్ట్ కూడా కొద్దిగా వేసి పెట్టుకోవచ్చండి. ఇది అండి వీడియో, నచ్చిందా? బాయ్ అండి.